ఈరోజు కంగువ సినిమాకి వచ్చాము. తమిళ హీరో సూర్య సినిమా ఈరోజు రిలీజ్ అయింది కంగువ. అయితే భారీ బడ్జెట్తో నిర్మించబడిన సినిమా. అయితే ఇదే ఫస్ట్ ట్రయల్ చూస్తే అబ్బా భారీగా ఉంది, భారీగా ఖర్చు పెట్టారు, యుద్ధ విన్యాసాలు ఉంటాయి అన్న స్థాయిలో చూపించారు. అయితే అనుకున్నంత స్థాయిలో సినిమా లేదనే చెప్పుకోవచ్చు. ఏమైతే సినిమా స్టోరీ ఏం లేదు. ఒక చిన్న పిల్లోడు గత జన్మలో ఏం జరిగింది, ఈ జన్మలో ఎలా కాపాడతారే దాని గురించే స్టోరీ మొత్తం. కంగువ పులేవా, కంగువ పులేవా, పులేవా వాళ్ళ తండ్రిని కంగువ అంటే సూర్య చంపేస్తాడు. ఎందుకు చంపే ఏదైతే వాళ్ళ ఆచారం ప్రకారం ఒక నమ్మక ద్రోహం చేశాడు కాబట్టి ఆ నమ్మక ద్రోహం చేసినందుకు పులేవా వాళ్ళ తండ్రిని కంగువ చంపేస్తాడు. చంపేస్తే ఏదైతే పులేవా దాన్ని కసిగా పెట్టుకొని ఏదైతే పులేవాని కంగువాని చంపేయాలి అనే విధంగా అనుకుంటాడు. కానీ కంగువ వాళ్ళ రాజ్యంలో ఉన్న ప్రజలందరూ పులేవాని చంపేయాలా, ఒక కుటుంబంలో వాళ్ళందరినీ చంపేయాలా, వాళ్ళ తండ్రిలాగానే ఇతను కానీ తయారవుతారు అనని ప్రజలందరూ అతన్ని చంపేయాలని చూస్తారు. కానీ కంగువ పులేవా అలా చెయ్యడు. వాళ్ళ తండ్రి చేసిన తప్పుని పులేవా ఎందుకు చేస్తాడు, పులేవాని చంపకూడదు అనని కంగువ పులేవాకు అండగా నిలబడి ఏదైతే పులేవా అనే చిన్నపిల్లోడిని కంగువ నా కొడుకు ఇతను, ఈయన కోసం ఈయన కోసమే నేను ఉంటాను, ఈయన చంపడానికి లేదు, ఈయన్ని నేను దత్తత తీసుకుంటే అనే విధంగా ఒక కొడుకులాగా చూసుకుంటారు. అయితే ఒక ఏరే తెగకు సంబంధించిన వాళ్ళు యుద్ధానికి వస్తారు. యుద్ధానికి వచ్చినప్పుడు ఏదైతే కంగువ యుద్ధం చేస్తున్న టైంలో పులేవా వచ్చి కంగువాని కత్తి తీసుకొని పొడి చేస్తాడు. కత్తి తీసుకొని పొడి చేసిన తర్వాత, పొడిచిన తర్వాత అదే పగ పెంచుకుంటాడు కాబట్టి పొడి చేస్తాడు. పొడిచిన తర్వాత ఇంకా ప్రజలు కానీ ఏదైతే పులేవా ఉండో పులేవా నమ్మక ద్రోహం చేశాడు, పులేవాని చంపేయాలి అనని అందరూ తిరగబడతారు. కానీ కంగువ చంపకనే చంపకూడదు, ఆయన నా బిడ్డ, నన్ను చంపకూడదు, ఆయనకి ప్రాణాలకి అండగా నేనుంటానని కంగువ పులేవాకి అండగా ఉండి అండగా ఉంటాడు. కానీ ప్రజలు ఏం చేస్తారు, అలా ఉండటానికి లేదు, ఈయన బహిష్కరించాలని అడవుల్లోకి పంపించేస్తారు. అయినా కానీ రాజ్యం కోసం అదైతే వాళ్ళ తెగ కోసం కంగువ కట్టుబడి ఉంటాడు. కానీ కొన్ని కొన్ని సన్నివేశాలలో అయితే అద్భుతంగా అంటే అద్భుతంగా చూపించారు. మొత్తానికైతే కంగువ పులేవా ఈ ఇద్దరి మధ్యనే సినిమా మొత్తం నడిచిపోయింది. ఒక పిల్లవాడిని కాపాడే విధంగా కాపాడడానికే కంగువ పోరాటం చేయడం. మొత్తానికైతే గత జన్మలో ఏదైతే మాటిచ్చాడో నువ్వు కంగువ మాటిస్తాడు పులేవాకి, పులేవా నీ చేతిలోనే నేను చచ్చిపోతాను, అప్పుడు దాకా నేను ఇంకా చచ్చిపోను అని అంటాడు. కానీ మధ్యలో ఏదైతే విలన్ ఉంటాడో విలన్కి వీళ్ళిద్దరికి ఫైట్ ఒక ఘర్షణ సంఘటన జరగడం వల్ల పులేవా చచ్చిపోతాడు. కానీ కంగువ అలానే ఉంటాడు. కానీ కంగువ ఇచ్చిన మాటని నిరూపించుకోలేడు. కానీ ఈ జన్మకు వచ్చాక మళ్ళీ పుడతాడు. మళ్ళీ పుట్టి దానికి ఏదో సంథింగ్ ఒక క్రియేట్ చేసినట్టుగా ఆయన ఏరే వాళ్ళు కిడ్నాప్ చేసి ఆ మైండ్లో ఏదో ఎక్కించుకున్నట్టుగా కొన్ని సన్నివేశాలు చూపించారు. అది పార్ట్ 2లో చూపించాడు. అయితే పార్ట్ 2 లాస్ట్ క్లైమాక్స్కి వచ్చాక పార్ట్ 2 చూపించాడు. పార్ట్ 2లో విలన్ ఎవరు? కార్తీక్ చూపించాడు. పార్ట్ 1లో విలన్ అయితే యానిమల్లో ఉన్నాడు కదా విలన్, అదే డాలీ మాస్కా ఏం సంథింగ్ పేరు, అతను పార్ట్ 1లో విలను. పార్ట్ 2లో వచ్చాక ఇతని కొడుకు ఏదైతే యానిమల్లో ఉన్న హీరో వాళ్ళ కొడుకు కార్తిక్, ఉంచుకున్న దాని కొడుకు, ఆయన చచ్చిపోయిన తర్వాత తలకొరివి పెట్టడానికి ఉంచుకున్న కొడుకే వస్తాడు. మొత్తానికైతే కార్తీక్ పార్ట్ 2లో విలను సూర్య. మొత్తానికైతే పార్ట్ 2 చూడాలి చూడాలన్నంతగా కొంచెం సన్నివేశాలు కానీ అద్భుతంగా చూపించారు. మొత్తానికైతే కంగువ అనుకున్నంత స్థాయిలో లేదని చెప్పుకోవచ్చు. పార్ట్ 2 కోసం ఎదురు చూద్దాం. మొత్తానికైతే కంగువ పులేవా కంగువలతోటే నడిచిందే తప్ప అనుకున్నంత స్థాయిలో కంగువ లేదనే చెప్పుకోవచ్చు.